చిన్నప్పుడు చదువుకునేప్పుడు ఒక రూపాయి పట్టుకొని స్వీట్ షాప్ల వెంట పరిగెత్తుకుంటూ వెళ్ళే వాళ్ళం వీటి కోసం. అవే vennundalu భలే టేస్టీగా ఉంటాయి కదా. ముందుగా 2 కప్పుల వరకు బియ్య పిండిని తీసుకొని అందులో చిటికెడు సాల్ట్ వేసేసుకొని వెన్నపూస ఇంట్లో చేసుకుని ఉంటుంది కదా, అది ఒక 2 టేబుల్ స్పూన్స్ పెద్ద టేబుల్ స్పూన్స్ వరకు యాడ్ చేసేసుకొని పిండిలో మొత్తం కలిసే వరకు కలుపుకొని 2 కప్పుల బియ్య పిండికి 1 కప్పు వరకు పాలు తీసుకొని పిండి మొత్తం తడిసేటట్లు ఒకసారి కలుపుకొని పాలు సరిపోకపోతే కొంచెం వాటర్ వేసేసుకొని ఇలా వెన్నుండల్లాగా చుట్టుకోవాలి. చిన్న చిన్న ఉండలు చుట్టేసుకొని మూత పెట్టుకుంటే ఉండలు అనేవి గట్టిపడిపోకుండా ఉంటాయి. బెల్లం అయితే ఇక్కడ నేను పంచదార బెల్లం తీసుకున్నాను, బాగుంటుంది. ఈ ఉండలు మొత్తం కాల్చి పక్కకు తీసేసుకున్న తర్వాత పంచదార బెల్లం అని చెప్పాను కదా, 1 కప్పు వరకు తీసుకొని పావు కప్పు వరకు వాటర్ యాడ్ చేసేసి ఒక అర టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేశాను ఫ్లేవర్ కోసం. ఇక్కడ పాకం అనేది గట్టి పాకం రాకూడదు, పల్చటి ఉండైతే సరిపోతుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న vennundalu కూడా దీంట్లో వేసేసి మిక్స్ చేసుకోవాలి.